Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం ప్రకారం కొన్ని వివరాలు ఒకసారి చూస్తే, తెలంగాణ జనాభా పరంగా దేశంలో పన్నెండవ స్థానంలో ఉంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మూడు వందల యాభై పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది ఉన్నారు. ఒక లక్ష పన్నెండు వేల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దేశం రెండవ స్థానంలో తెలంగాణ ఉంది. గోదావరి పరివాహక ప్రాంతం తెలంగాణలో డెబ్బై తొమ్మిది శాతంగా, కృష్ణా పరివాహక ప్రాంతం తెలంగాణలో అరవై తొమ్మిది శాతాలుగా ఉన్నాయి. రాష్ట్రంలో ఆరు వందల మండలాలు, పన్నెండు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రస్తుత ధరల వద్ద స్థూల విలువ జోడింపు, గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రంలో రంగాల వారీగా భాగస్వామ్యాన్ని ఒకసారి చూస్తే, రంగం భాగస్వామ్యాన్ని గనక ఒకసారి చూస్తే సేవారంగం అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, పారిశ్రామిక రంగం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదిహేను పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, పబ్లిక్ ఫైనాన్స్లో భాగంగా రాబోయే ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం వివిధ రంగాలకు కేటాయించిన నిధులను ఒకసారి చూస్తే, వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు, విద్యకు ఇరవై ఒక్క వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, వైద్యం ఆరోగ్యానికి పదకొండు వేల ఐదు వందల కోట్లు, నీటి పారుదల శాఖకి ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్లు, ట్రాన్స్కోకి ట్రాన్స్కో డిస్కెమ్లకు పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు, గ్రామీణ అభివృద్ధికి నలభై వేల ఎనభై కోట్లు, పురపాలక పరిపాలనకి పదకొండు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమాలకు వరుసగా ఇరవై ఒక్క వేలు, పదమూడు వేలు, ఎనిమిది వేల కోట్లు, మైనార్టీ సంక్షేమానికి రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్లను కేటాయించారు. ఇక రాష్ట్ర తలసరి ఆదాయాన్ని ఒకసారి చూస్తే, రాష్ట్ర తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగుగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిదికి చేరింది. ఇక రాష్ట్రంలో అప్పులు రాష్ట్రంలో అప్పులు గనక చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది రెండు వేల ఇరవై మూడు ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒకటి కోట్లకు చేరింది. ఇక తలసరి అప్పులు ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై వేల రెండు వందల యాభై ఒకటి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై, రెండు వేలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు రాష్ట్ర అప్పు పెరుగుదల ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. వ్యవసాయ కమతాలను కనుక చూస్తే వ్యవసాయ కమతాలను ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వ్యవసాయ గణన ప్రకారం పదకొండవ గణన ప్రకారం రాష్ట్రంలో సగటు కమత పరిమాణం రెండు వేల పదిహేను పదహారులో ఒక హెక్టార్ నుంచి ఒక హెక్టార్ నుండి జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్కు తగ్గింది. National Mission on Edible Oil oil palm పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష ఎకరాలను సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీని బడ్జెట్ మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కోట్లు. ఇక్కడ చూడండి, వ్యవసాయం అనుబంధ రంగాలు ప్రస్తుతం ధరల ప్రకారం స్థూల రాష్ట్ర విలువ జోడింపు వ్యవసాయ రంగాల వాటా నాలుగు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తొలి సవరణ అంచనాల ప్రకారం రెండు లక్షల మూడు వేల రెండు వందల నలభై ఏడు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముందస్తు అంచనాలు రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లుగా ఉంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ప్రణాళిక మూడు పాయింట్ యాభై లక్షల ఎకరాలకు విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం వ్యయం పన్నెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై మూడు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తలసరి గుడ్ల లభ్యత మూడు వందల తొంభై రెండు కాగా మాంసం తలసరి లభ్యత రెండు ఇరవై మూడు పాయింట్ తొంభై ఏడు కిలోలుగా ఉంది. ఇక్కడ చూడండి, పశు రంగ మత్స్య సంపద ఒకసారి చూస్తే, పశు పోషణ రంగం మత్స్య సంపద ఒకసారి చూస్తే గొర్రెలు నూట తొంభై పాయింట్ అరవై మూడు లక్షలు, కోళ్ళు ఏడు వందల డెబ్ ఏడు వందల తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు, బర్రెలు నలభై రెండు పాయింట్ ఇరవై ఆరు లక్షలు, మేకలు నలభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు లక్షలు, పశువులు నలభై రెండు పాయింట్ ముప్పై ఒక్క లక్షలు, పందులు ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షలుగా ఉన్నాయి. రాష్ట్రంలో భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై నాలుగు శాతంగా ఉన్న అటవీ విస్తీర్ణాన్ని ముప్పై మూడు శాతానికి పెంచాలనే లక్ష్యంతో కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు వేల రెండు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఒక వెయ్యి తొమ్మిది లక్షల మొక్కలు, గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఆరు వందల ముప్పై ఏడు లక్షల మొక్కలు, అటవీ శాఖ ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగు లక్షల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రత్యేక అభివృద్ధి నిధి చట్టం రెండు వేల పదిహేడు ప్రవేశపెట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు. ఇది మొత్తం రాష్ట్ర ప్రగతిలో ఇరవై మూడు పాయింట్ సున్నా మూడు శాతం. దీనిలో షెడ్యూల్ కుల అభివృద్ధి కార్యక్రమాలకు పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ తొంభై నాలుగు కోట్లు ఖర్చు చేశారు. ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి పదిహేను వేల రెండు వందల ముప్పై రెండు పాయింట్ అరవై రెండు కోట్లు. ఇది మొత్తం రాష్ట్ర ప్రగతిలో తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం. షెడ్యూల్ తెగల అభివృద్ధికి పదివేల మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు కోట్లు ఖర్చు చేశారు. ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల పైబడిన పెళ్లి కాని బాలికలకు వారి వివాహ విషయంలో లక్షా నూట పదహారులు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలకు కూడా ఇది వర్తిస్తుంది. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం లబ్ధిదారులను ఒకసారి చూస్తే ఎస్సీ వర్గం నుంచి లబ్ధిదారుల సంఖ్య ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు, ఎస్టీ నుంచి పదిహేడు వేల ఏడు వందల పదిహేను, అత్యధికంగా బీసీ నుంచి ఎనభై మూడు వేల అరవై ఏడు మంది, మైనార్టీ నుంచి నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మందిగా మనం చూస్తున్నాం. యువతకు నైపుణ్యాలను పెంచడం కోసం గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో మొదటి స్కిల్ యూనివర్సిటీ స్థాపించాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్య సంరక్షణ కవరేజ్ని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంపు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకంను ఇప్పుడు అంగన్వాడీ సేవల ప్రాజెక్టుగా పిలుస్తున్నారు. ముప్పై మూడు జిల్లాలలోని నూట నలభై తొమ్మిది ప్రాజెక్టులలో ఇది పనిచేస్తుంది. రాష్ట్రంలో ముప్పై ఏడు వేల అంగన్వాడీ కేంద్రాలున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు పెన్షన్దారుల అన్ని వర్గాల్లో నలభై మూడు లక్షల మంది లబ్ధిదారులకు ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ పదిహేను కోట్లు పంపిణీ చేశారు. కలుషితమైన మూసీ నదిని యాభై ఐదు కిలోమీటర్ల మేర పునరుజ్జీవింపజేయడం, దానికి ఆర్థిక సాంస్కృతిక సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జీఎస్డిపిలో సేవారంగం వాటా ప్రస్తుత ధరలో అరవై ఐదు పాయింట్ ఏడు శాతానికి చేరింది. భారతదేశ జీడిపిలో సేవారంగం వాటా యాభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున హైదరాబాద్ జంట నగరాల్లో ఇరవై ఐదు ఈ మెట్రో ఎక్స్ప్రెస్ల బస్సుల నిర్వహణను ప్రారంభించారు. ఐదు వందల ఇంటర్సిటీ బస్సుల విస్తరణ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి పూర్తి కానుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పారిశ్రామిక రంగ సహకారం స్థూల రాష్ట్ర విలువ జోడింపు దాదాపు పద్దెనిమిది పర్సెంట్ వద్ద స్థిరంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముందస్తు అంచనాల ప్రకారం ఇది పద్దెనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది.
ప్రస్తుత ధరల వద్ద జిఎస్విఏ పారిశ్రామిక రంగ వాటాను ఒకసారి చూద్దాం చూడండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మొదటి సవరణ రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముందస్తు అంచనా రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ఐదు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పెరుగుదల పది పాయింట్ ఒక శాతంగా నమోదైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉపరంగాల వృద్ధి కనుక ఒకసారి చూస్తే గనులు, క్వారీలు పది పాయింట్ ఐదు శాతం, తయారీ రంగం తొమ్మిది పాయింట్ ఆరు శాతం, విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా, ఇతర వినియోగ సేవలు పది పాయింట్ మూడు శాతం, నిర్మాణ రంగం పది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. తక్కువ వృద్ధి రేటు తయారీ రంగంలో ఉండగా బలమైన వృద్ధి రేటు నిర్మాణ రంగంలో నమోదయ్యింది. సేవల రంగంలో ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉపరంగాల వృద్ధి ఒకసారి చూద్దాం చూడండి. వర్తకం, మరమ్మత్తు సేవలు, వైద్య రంగాల్లో ఇరవై పాయింట్ ఎనభై ఒక్క శాతం, హోటళ్ళు, రెస్టారెంట్లలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. రవాణా, స్టోరేజీ, కమ్యూనికేషన్, ప్రసార సంబంధిత సేవలు పదిహేను శాతంగా నమోదయ్యాయి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై నాటికి ప్రభుత్వం ప్రారంభించిన కొన్ని పథకాల ఫలితాలు ఒకసారి చూద్దాం చూడండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై నాటికి ప్రభుత్వం ప్రారంభించిన పథకాల ఫలితాలు ఒకసారి చూస్తే మహాలక్ష్మి పథకం కింద ప్రయాణించిన మహి ప్రయాణికుల సంఖ్య, మహిళా ప్రయాణికుల సంఖ్య అరవై రెండు పాయింట్ పదమూడు కోట్ల మంది. చూడండి, అరవై రెండు పాయింట్ పదమూడు కోట్ల మంది జూన్ ముప్పై నాటికి ప్రయాణించారు. ఐదు వందల సబ్సిడీ రేటుతో పంపిణీ చేయబడిన ఎల్పిజి సిలిండర్ల సంఖ్య యాభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు. జీరో కరెంటు బిల్లు అనగా బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ లబ్ధిదారుల సంఖ్య ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై నాటికి ప్రభుత్వం ప్రారంభించిన కొన్ని పథకాల ఫలితాలు, దాని గురించిన ఇన్ఫర్మేషన్. తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు వ్యవసాయం అనుబంధ రంగాలు. మనందరికీ తెలుసు, తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగును రాష్ట్ర ప్రభుత్వం జూలై జూలై ఇరవై ఐదున విడుదల చేసింది. పెరిగిన రుణభారంపై సామాజిక ఆర్థిక నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. వచ్చే ఆదాయానికి తగ్గట్లుగా ఖర్చును సమతుల్యం చేయాల్సి ఉందని, అప్పులపై ఆధారపడటాన్ని తగ్గించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. తెలంగాణలో చిన్న కమతాలు ఏటేటా పెరుగుతున్నాయి. రెండు వేల పదిహేను పదహారుతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పెరుగుదల గణనీయంగా ఉన్నట్లు రాష్ట్ర సామాజిక ఆర్థిక నివేదిక వెల్లడించింది. ఈ పరిమాణంతో చిన్న సన్నకారు రైతుల సంఖ్య తొంభై ఒకటి పాయింట్ నాలుగు శాతానికి పెరిగినట్లు పేర్కొంది. రాష్ట్రంలో సగటు భూ కమతాల విస్తీర్ణం ఒక హెక్టార్ నుంచి సగటు భూ కమతాల విస్తీర్ణం ఒక హెక్టార్ నుంచి జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్కు తగ్గినట్లు వివరించింది. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రంగాల వారీగా ఉపాధి పొందుతున్న వారిని ఒకసారి చూస్తే భారతదేశం అలాగే తెలంగాణను ఒకసారి చూద్దాం. వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. భారతదేశంలో వ్యవసాయ రంగంపై ఆధారపడిన వారు నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం అయితే తెలంగాణలో నలభై ఏడు పాయింట్ మూడు శాతం మంది వ్యవసాయంపై ఆధారపడ్డారు. అలాగే పారిశ్రా పారిశ్రామిక రంగంపై భారతదేశంలో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం, తెలంగాణలో పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం. సేవా రంగంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం భారతదేశంలో ఉపాధి పొందుతున్నారు. అలాగే తెలంగాణలో చూస్తే సేవా రంగంపై ఉపాధి పొందుతున్న వారు థర్టీ త్రీ పర్సెంట్గా ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భూమి వినియోగపు తీరును ఒకసారి చూద్దాం. ల్యాండ్ యూజ్ ప్యాటర్న్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భూమి వినియోగపు తీరు చూడండి. ఈ వైపు అంశం, ఈ వైపు శాతాన్ని ఇచ్చాడు. అరణ్యం రెండు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతంలో విస్తరించి ఉంది. అడవులు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతంగా విస్తరించి ఉన్నాయి. వ్యవసాయేతర భూమి ఏడు పాయింట్ ఆరు శాతం, సాగురహిత భూమి ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం, బంజరు భూములు లేదా నిరుపయోగ భూములు ఐదు పాయింట్ నాలుగు రెండు శాతంగా ఉన్నాయి. ఇక నికర సాగు భూమి నికర సాగు భూమి యాభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతంగా ఉన్నాయి. ఇతర భూములు మూడు పాయింట్ ఎనిమిది ఏడు శాతంగా ఉన్నాయి. వ్యవసాయ కమతాలు వ్యవసాయ కమతాలను గురించి ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి నుంచి భూ కమతాల గణన సేకరణ జరుగుతుంది. పదకొండవ భూ కమతాల గణన ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో మొత్తం కమతాల పరిమాణం అరవై మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల హెక్టార్లు. రాష్ట్రంలో భూ కమతాలు కలిగి ఉన్న వారి సంఖ్య డెబ్బై పాయింట్ ఆరు సున్నా లక్షలు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్లు. రెండు వేల పదిహేను పదహారు రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం ఒక హెక్టార్. ఇక రెండు వేల పది పదకొండులో రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం ఒకటి పాయింట్ ఒకటి రెండు హెక్టార్లు. చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్ర సగటు కమతాల పరిమాణాన్ని ఒకసారి చూస్తే ఈ వైపు ఎక్కువగా ఉన్న జిల్లాలు, ఈ వైపు తక్కువగా ఉన్న జిల్లాలు ఒకసారి చూద్దాం. ఎక్కువగా ఉన్న జిల్లాల్లో ఆదిలాబాద్ ఒకటి పాయింట్ మూడు హెక్టార్లు, కొమరంభీం ఒకటి పాయింట్ మూడు తొమ్మిది హెక్టార్లు, భద్రాద్రి కొత్తగూడెం ఒకటి పాయింట్ మూడు సున్నా హెక్టార్లు, జోగులాంబ గద్వాల్ జిల్లా ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది హెక్టార్లు, నారాయణపేట్ ఒకటి పాయింట్ సున్నా మూడు హెక్టార్లు. ఈ వైపు తక్కువగా ఉన్న జిల్లాలు Medak, Kamareddy, Warangal, Karimnagar, Hanamkonda zero point seven five హెక్టార్లు కలిగి ఉంది. ఇక రాష్ట్రంలో వివిధ కేటగిరీ కమతాల కింద ఉన్న కమతాల విస్తీర్ణం వాటా ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో వివిధ కేటగిరీ కమతాల కింద ఉన్న కమతాల విస్తీర్ణం ఒకసారి చూస్తే కమతా రకం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వ్యవసాయ గణనలో శాతం పరంగా చూస్తూ ఉన్నాం. ఉపాంత కమతం అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, చిన్న కమతం ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం, దిగువ మధ్య కమతం ఏడు పాయింట్ ఒక శాతం, మధ్య కమతం ఒకటి పాయింట్ నాలుగు శాతం, పెద్ద కమతం జీరో పాయింట్ వన్ శాతంగా ఉన్నాయి. ఇక సాగుభూమి విషయానికి వస్తే సాగుభూమి విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్రంలో స్థూల సాగు విస్తీర్ణం నూట తొంభై ఎనిమిది లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రా ఇరవై రెండులో రాష్ట్రంలో స్థూల సాగు విస్తీర్ణం నూట తొంభై ఎనిమిది లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూస్తే ఇది రెండు వందల ఇరవై రెండు లక్షల హెక్టార్లుగా నమోదైంది. చూడండి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్రంలో వానాకాలంలో వానాకాలంలో సాగు విస్తీర్ణం నూట నలభై రెండు లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వానాకాలంలోనే నూట నలభై ఏడు లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చూస్తే పెరిగినట్టుగా మనం చూస్తున్నాం వానాకాలంలో. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వానాకాలం విస్తీర్ణంలో మూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటును సాధించింది. మూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటును సాధించింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్ర యాసంగి సాగు యాభై ఆరు లక్షల హెక్టార్లు మాత్రమే. రాష్ట్రంలో యాసంగి సాగు యాభై ఆరు లక్షల హెక్టార్లు మాత్రమే. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రాష్ట్రంలో యాసంగి సాగు డెబ్బై ఐదు లక్షల హెక్టార్లకు పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో యాసంగి సాగు యాభై ఆరు లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రాష్ట్రంలో యాసంగి సాగు డెబ్బై ఐదు లక్షల హెక్టార్లకు పెరిగింది. ఇక రాష్ట్రంలో వానాకాలంలో ఐదు ప్రధాన పంటల సాగు విస్తీర్ణంలో ఒకసారి చూస్తే వరి నలభై మూడు పాయింట్ ఏడు శాతం, పత్తి ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం, మొక్కజొన్న ఐదు పాయింట్ సున్నా నాలుగు శాతం, కందులు ఐదు పాయింట్ నాలుగు నాలుగు శాతం, సోయాబీన్ రెండు పాయింట్ ఆరు ఆరు శాతంగా ఉన్నాయి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. ఇక రాష్ట్రంలో యాసంగి పంటల సాగు విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే వరి డెబ్బై ఆరు పాయింట్ ఆరు శాతం, మొక్కజొన్న ఎనిమిది పాయింట్ ఏడు శాతం, శనగలు నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, వేరుశనగ మూడు పాయింట్ మూడు శాతం, జొన్నలు ఒకటి పాయింట్ ఏడు మూడు శాతంగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒకసారి చూస్తే రాష్ట్రంలో ఎకరాకు వచ్చే పంటల దిగుబడి, ఇక్కడ రాష్ట్రంలో ఎకరాకు వచ్చే పంటల దిగుబడి ఒకసారి చూస్తే వరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో చూస్తే రెండు వేల అరవై నాలుగు కేజీలు ఎకరానికి వస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల పద్దెనిమిది కేజీలు మాత్రమే దిగుబడి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇలా ఇక్కడ చూడండి, ఈ వైపు మొక్కజొన్న, కందులు, పత్తి, నువ్వులు, సోయాబీన్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎకరాకు వచ్చిన దిగుబడిని చూపించాడు. ఇక్కడ ఈ వైపు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చిన దిగుబడిని చూపించాడు. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆహార ధాన్యాలు, బియ్యం, పత్తి విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకతలో మొదటి ఐదు రాష్ట్రాలు. ఆహార ధాన్యాలు ఒకసారి చూస్తే ఆహార ధాన్యాలు పంట విస్తీర్ణం, ఉత్పాదకత మొదటి ఐదు రాష్ట్రాలు చూడండి. ఇక్కడ పంటలో పదకొండవ స్థానంలో ఉంది, విస్తీర్ణంలో తొమ్మిదవ స్థానంలో ఉంది, తెలంగాణ ఉత్పాదకతలో ఐదవ స్థానంలో ఉంది. ఇక బియ్యంలో అయితే తెలంగాణ ఐదవ స్థానం, విస్తీర్ణంలో నాలుగవ స్థానం, ఇక ఉత్పాదకతలో నాలుగవ స్థానంలో ఉంది. పత్తి విషయానికి వస్తే పంట మూడవ స్థానంలో, విస్తీర్ణంలో కూడా మూడవ స్థానం. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వ్యవసాయ ఉత్పత్తులు నాలుగు వందల పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వ్యవసాయ ఉత్పత్తులు నాలుగు వందల పద్నాలుగు లక్ష మెట్రిక్ టన్నులు. వరి విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే నూట ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాలు, ఉత్పత్తి రెండు వందల యాభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు. ఇక పత్తి విషయానికి వస్తే యాభై పాయింట్ సున్నా మూడు లక్షల విస్తీర్ణం, లక్షల ఎకరాల విస్తీర్ణం. అయితే ఉత్పత్తి విషయానికి వస్తే ముప్పై పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి. మొక్కజొన్న పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తే ఉత్పత్తి మాత్రం ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల మెట్రిక్ టన్నులుగా ఉంది. ఇక ఉద్యానవన రంగం, ఉద్యానవన రంగాన్ని ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణం పన్నెండు పాయింట్ ఒకటి రెండు లక్షల ఎకరాలుగా కాగా దీని ఉత్పత్తి యాభై మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల మెట్రిక్ టన్నులుగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆయిల్ ఫామ్ సాగు విస్తీర్ణం నలభై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలుగా ఉంది. ప్రధానంగా ఆయిల్ ఫామ్ను భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేటలో ఈ పంటను సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణాన్ని ఒకసారి చూస్తే పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, తోట పంటలు, పూలు, ఔషధ మొక్కలు. ఇక్కడ సాగు విస్తీర్ణం, ఉత్పత్తి టన్నులు. అత్యధికంగా పండ్లు నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం చేస్తే ఇరవై నాలుగు పాయింట్ ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. ఇక వర్షపాతం, వర్షపాతాన్ని కనుక మనం చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సాధారణ వర్షపాతం తొమ్మిది వందల పంతొమ్మిది మిల్లీమీటర్లు కాగా నమోదైన వర్షపాతం తొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, ఎనిమిది పర్సెంట్ అదనంగా నమోదైంది. నైరుతి ఋతుపవనాల ద్వారా వర్షపాతం పదిహేడు శాతం అదనంగా నమోదయ్యాయి. ఈశాన్య ఋతుపవనాల ద్వారా యాభై మూడు శాతం, శీతాకాలం వర్షపాతం ద్వారా తొంభై శాతం తక్కువ వర్షపాతం నమోదైంది. ఇక వేసవి వర్షపాతం నలభై ఐదు శాతం అదనంగా నమోదైంది. వేసవి వర్షపాతం నలభై ఐదు శాతం అదనంగా నమోదైంది. ఇక చూడండి, ఇక్కడ ఋతుప ఋతువర్షపాతం, కాల వ్యవధి వర్షపాతం, సాధారణం, నమోదైన వర్షపాతం, నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు, శీతాకాలం, వేసవి వర్షపాతం. ఇక్కడ కాల వ్యవధి ఇచ్చాడు, సాధారణ సాధారణ వర్షపాతం, నమోదైన వర్షపాతాన్ని ఒకసారి ఇచ్చాడు. చూడండి, మరొకటి పశుపోషణ రంగాన్ని ఒకసారి చూద్దాం. పశుపోషణ రంగంలో రాష్ట్రంలో ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలు పశుపోషణ రంగం ద్వారా జీవనోపాధిని పొందుతున్నారు. రెండు వేల పన్నెండు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో పశు సంపద ఇరవై ఆరు పాయింట్ ఏడు మిలియన్ల నుంచి ముప్పై రెండు పాయింట్ ఆరు మిలియన్లకు చేరింది. అంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది వృద్ధి రేటు పెరిగింది. చిన్న సన్నకారు రైతులు, భూమి లేని పేదలు మొత్తం పాల ఉత్పత్తిలో అరవై రెండు శాతం వాటాను కలిగి ఉన్నారు. డెబ్బై శాతం పశు సంపద కలిగి ఉన్నారు. పశు సంవర్ధక రంగంలో నిమగ్నమైన శ్రామిక శక్తిలో మహిళలు అరవై తొమ్మిది శాతం ఉన్నారు. చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పశు సంపద ద్వారా రాష్ట్ర జిఎస్విఏ ప్రస్తుత ధరల ప్రకారం తొంభై వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఒకటి కోట్లు లభించింది. ఇక్కడ చూడండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం పశు జనాభాలో దేశంలో రాష్ట్ర శాతం పశు జనాభాలో దేశంలో రాష్ట్ర శాతం దున్నపోతులు మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం, గొర్రెలు ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం, మేకలు మూడు పాయింట్ ముప్పై ఒక శాతం. ఇక దేశ జ పశు జనాభాలో రాష్ట్ర పశు జనాభా శాతం ఆరు పాయింట్ సున్నా తొమ్మిది శాతంగా కాగా పౌల్ట్రీ తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది శాతంగా నమోదైంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ ఆర్థిక సామాజిక సర్వే రెండు వేల ఇరవై. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.